హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. నేను మీ కళ్యాణి. ఈరోజు ఫూల్ మాఖాన చేయించి చూపించబోతున్నాను. పదార్థాలు: ఫూల్ మాఖాన, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, వేరుశనగపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఉప్పు, పసుపు, 1 స్పూన్ కారము, 2 చిల్లీ. ఫస్ట్ ఇవి మూడు మిక్సీకి పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ మఖానాన్ని నూనె లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది. క్రిస్పీ అయ్యేదాకా వేయించుకోవాలి. ఇవి వేగినాయండి, బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు కొంచెం నూనె వేసుకోవాలండి. ఇప్పుడు వేరుశెనగపప్పు కొంచెం వేయించుకోవాలా. ఇవి కొంచెం వేగిన తర్వాత శనగపప్పు, ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి. ఇప్పుడు ఇది వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. దీనికి పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించుకోవాలండి. నూనె పైకి రావాలి బాగా. నూనె బాగా తేలుతుంది కదండి. ఈ మఖానా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇంతే అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. చూశారు కదండి, ఇంతే చేసుకునేది. అందరూ చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and subscribe to my channel.